లొకేషన్ అయితే చాలా బాగుంది చూడండి మీరు కూడా. దీనికోసం ఒక గంట వెయిట్ చేశాను నేను.
మెయింటెనెన్స్ లేకపోతే, దాన్ని ఎవరు పట్టించుకోకపోతే ఇలా తయారవుతాయి అనడానికి ఒక ఉదాహరణ అండి ఈ గుడి.
చాలా వరకు నా వాయిస్ అంతా చేంజ్ అయిపోయింది, ఇలా లేదు ముందు. ఇప్పుడు నిజమండి, నందీశ్వరుడి చెవులో మనం ఏదైనా చెప్తే అది ఆ శివయ్యకి చేరేస్తాడంట Nandi. Hi friends, welcome to my channel Anitha GK Vlogs. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. ఇలా ఉన్నా. గుడికొచ్చామన్నమాట ఈరోజు. నేను, మా పాప, మా ఆయన ముగ్గురము. మా ఇంటి దగ్గర నుంచి ఒక 3 కిలోమీటర్లు ఉంటుంది. నరసింహస్వామి గుడి అండ్ శివాలయము, అమ్మవారు ముగ్గురు ఉంటారనమాట ఇక్కడ గుట్ట మీద. ఒకప్పుడు చాలా బాగా జరిగేది, ఇప్పుడు కొంచెం అటు ఇటుగా ఉంది. ఏదైనా మెయింటెనెన్స్ లేకపోతే అలానే ఉంటుందేమో. వచ్చేసేయండి చూసేద్దరు మీరు. కానీ మన వీడియో వచ్చేసి ఈరోజు అదే శనివారం. శనివారం నరసింహస్వామి అంటే ఎక్కువ శనివారమే వెళ్తారు కాబట్టి ఇలా వచ్చాము. వచ్చేసేయండి చూద్దరు. ఫస్ట్ అయితే ఇక్కడ చూసేయండి నందీశ్వరుడు అనగా శివాలయంలో ఉన్నానన్నమాట. ఇప్పుడు నంది ముందు నుంచి వెళ్ళకూడదు కదా, వెనక నుంచి వెళ్ళాలి. శివాలయము. మా ఊరి వాళ్ళు ఎవరైనా వీడియో చూస్తే తెలిసిపోతుంది వాళ్ళకి. చూసారు కదా, అక్కడి నుంచి చూడండి కింద శివాలయము అండ్ చిన్న నంది, పాలశివుడు అండ్ పెద్ద శివయ్య. పొద్దున్నే పూజ చేసి వెళ్ళారు ఎవరో పూజారయ్య వాళ్ళు ఏమో, ప్రసాదము అంతా పెట్టేసి. నాకు తెలిసి ముందు జరిగినంత వైభవంగా అయితే జరగడం లేదనమాట ఈ గుళ్ళో. ఇక్కడైతే మన గణపయ్య, ముందుగా గణపయ్యను పూజించాలి అంటారు కదా, ఇదిగోండి గణపయ్య దర్శనం కూడా చేసుకోండి. ఇక్కడ నుంచి అమ్మవారు చూడండి ఎంత చక్కగా అలంకరించారు, ముచ్చటగా అనిపిస్తుంది నాకైతే. ఇదిగోండి చూసారు కదా, ఇక్కడ మా పాప, ఇది బయట ఆవరణం. మా పాప శివయ్యకి చెప్పు అని నందీశ్వరుడికి మనవి చేస్తుందన్నమాట. పోస్ట్ మనం చెప్తారు కదా అలాగా. నిజమండి, నందీశ్వరుడి చెవులో మనం ఏదైనా చెప్తే అది ఆ శివయ్యకి చేరేస్తాడంట నంది, అలా కోరికలు తీరుతాయంట అని ఒక నమ్మకం అయితే ఉంది కదా. అలాగా ఆ నమ్మకాన్ని నా కూతురు నిలబెడుతుంది అనమాట. ఏదో చెప్తుంది, ఏదైనా సరే నా బిడ్డలు కోరిన కోరికలు తీర్చాలని నేను కోరుకుంటా, నా కోరిక అదే అనమాట.
నా వాయిస్ ఇంటికి వచ్చిన తర్వాత నా వాయిస్ మొత్తం పోయింది. బరక బరకగా వస్తుందన్నమాట వాయిస్. వరకు నా వాయిస్ అంతా చేంజ్ అయిపోయింది. ఇలా లేదు ముందు, ఇప్పుడు గొంతు అనేది అంటారు చూడు, గుంగురు గొంతు అని, అలా ఉంది నా వాయిస్ అయితే. ఇది గుట్ట మీద ఉంటుంది. మా ఊరు వాళ్ళు ఎవరు చూసినా దీన్ని గుర్తుపడతారు. చూసేద్దరు వచ్చేసేయండి. ఇంకా నరసింహస్వామి గుడి ఉంది కదా, అక్కడ కూడా చూపిస్తాను, వచ్చేసేయండి చూద్దాం. శివయ్య నా కూతురు ఏం కోరుకుంటే అది నెరవేర్చండి. గట్టు మీద ఉంటుందన్నమాట. మేమైతే గుట్ట అంటాము, మా అత్తగారి సైడ్ వాళ్ళైతే గట్టు అంటారు. ఇదిగోండి ఇక్కడ చుట్టూ ఎక్కడ ఏం కనపడదు, అంతా అడవిలాగా ఉంది ఇక్కడ. యాప చెట్టును చూపించేది ఏముందని విచిత్రము అంటారా? చూడండి, పిల్లల కోసం వరపడిన వాళ్ళు ఉయ్యాలలు కట్టి ఉంటారు ఇక్కడ. ఇక్కడ అనుకునే వాళ్ళకు కూడా పిల్లలు పుడతారండి. చాలా మందికి అలా జరిగింది. వాళ్ళల్లో నేను ఒక్కటి అనమాట. మా పాప పుట్టింది కదా ఇక్కడ. నేను కూడా నా పెళ్ళైన కొత్తలో ఉయ్యాల కట్టానమాట వచ్చి గుడికి. సంవత్సరం లోపల మా పాప పుట్టింది. ఇదిగోండి ఇక్కడ యాప చెట్టు మొత్తం కొండలో ఉన్నట్టు ఉంటుందండి ఇది గుడి వచ్చేసి. ఇక్కడ వచ్చి నరసింహస్వామి టెంపుల్, రండి వెళ్దాం చూద్దాం లోపల. నరసింహస్వామికి ఎదురుగా ఇక్కడ వచ్చి ఆంజనేయ స్వామి అయితే ఉన్నారు. గజస్తంభము, ఆంజనేయ స్వామి. ఇంకా ఇక్కడైతే నరసింహస్వామి అమ్మవారితో, లక్ష్మీ నరసింహస్వామి అమ్మవారి సమేతంగా ఇక్కడ ఉంటారండి. ఒకసారి చూడండి, ఇక్కడ లక్ష్మీ నరసింహ స్వామివారు అనమాట, అమ్మవారి సమేతంగా ఉంటారు. ఇదిగోండి, గుళ్ళు మెయింటెనెన్స్ లేకపోతే, దాన్ని ఎవరు పట్టించుకోకపోతే ఇలా తయారవుతాయి అనడానికి ఒక ఉదాహరణ అండి ఈ గుడి. ఒకప్పుడు అంత వైభవంగా జరుగుతూ ఉన్న గుడి ఇప్పుడు ఇలా తయారైంది. మొత్తం అంతా చూడండి, బూజు వచ్చేసింది చూడండి. మెయింటెనెన్స్ లేకపోతే ఇలా అయిపోతాయి అనడానికి ఈ గుడే ఒక పెద్ద ఉదాహరణ. అసలు ఒకప్పుడు అంత బాగా జరుగుతూ ఉండేది. ఒకప్పుడు ఎంత బాగా అంటే ఎంతమంది జనం వచ్చేవాళ్ళు, ఎంతమంది, ఎంత బాగా జరిగేదో తెలుసా. అలాంటి గుడి ఇప్పుడు ఇలా అయింది అంటే చాలా బాధాకరమైన విషయము. మెయింటెనెన్స్ లేకపోతే ఇలానే ఉంటాయేమో కదండి. ఇప్పుడు ఈ గుడికి రావడం రీజన్ అంటే నా కూతురు మొక్కుబడి అనమాట. 500 క్రాస్ అవుతే ఎగ్జామ్లో వచ్చి టెంకాయలు కొట్టుకొని పోతానని మొక్కుకునిందంట స్కూల్లో ఉన్నప్పుడు. అందుకే 500 క్రాస్ అయింది కాబట్టి మంచి కాలేజీలో సీట్ వచ్చింది, అన్నీ వచ్చాయి కాబట్టి మొక్కుబడి అయితే తీర్చుకుంటుంది నా కూతురు. అందుకనే మేము కూడా వచ్చాం. ట్రైన్ వెళ్తుంది చూడండి. ఈ ట్రైన్ కోసం ఒక గంట సేపు వెయిట్ చేశాను నేను మీకు చూపించడానికి. అదిగోండి ట్రైన్ స్టేషన్ అయితే చాలా బాగుంది చూడండి మీరు కూడా. దీనికోసం ఒక గంట వెయిట్ చేశాను నేను.
అంత చూడండి లొకేషన్. ట్రైను వెళ్ళిపోయింది. ట్రైన్ అయితే అక్కడి నుంచి వెళ్తుంది అనమాట. ఇంకా ట్రైన్ కోసమే ఒక గంట వెయిట్ చేసి ఇంకా గుడికా నుంచి అయితే ఎందుకు వెళ్ళిపోతున్నాము. ఇక్కడ చూడండి, ఇలాంటి రాళ్ళు ఇట్లా పెట్టి కోరికలు ఏదైనా కోరితే నెరవేరుతాయంట. నా బిడ్డ కూడా పెట్టింది ఇలాంటి రాళ్ళు. ఎంతమంది పెట్టారో చూడండి దారి పొడుగునా. లొకేషన్ అసలు సినిమా వాళ్ళకైతే బాగా పనికొస్తుంది. మా ఊరైతే అక్కడుంది, అక్కడ కనపడేది మా ఊరు అనమాట. మేము ఉండే ఊరు సైడు. అక్కడి నుంచి ఇప్పుడు వచ్చాము మేము. ఇప్పుడు మళ్ళీ వెళ్తాం. దారిలో కూడా ఒకవేళ వీలైతే తీస్తా, లేకపోతే లేదు. ఇప్పుడైతే ఇంకొక 4 గుళ్ళు ఉన్నాయి, వెళ్ళి చూద్దాం రండి. ఇక్కడ వచ్చి ఆంజనేయ స్వామి గుడి, కింద 4 గుళ్ళు ఉన్నాయని చెప్పాను కదా, అందులో ఇదొక గుడి అనమాట. మేమైతే ప్రదక్షిణాలు చేసుకొని దండం అయితే పెట్టేసుకున్నాము. ఇంకా అటు సైడ్ కూడా నవగ్రహాలు, ఇంకా 2 గుళ్ళు అయితే ఉన్నాయి, నాగలు అన్నీ ఉన్నాయి. వెళ్దాం రండి చూద్దాము. ఇదిగోండి అక్కడ అటు సైడ్కి దారి. ఇక్కడ నుంచి ఎండలు కదా వివచ్చంగా కాలిపోతున్నాయి, కానీ కాళ్ళు సూపర్గా కాలుతున్నాయి. ఇక్కడ నవగ్రహాల దగ్గర ఎప్పుడైనా సరే వంగకూడదు, ఇక్కడనే రా. ఇవి నవగ్రహాల స్వామి తెలుసు కదా. ఇక్కడ నవగ్రహాల దగ్గర ఎప్పుడైనా వంగి దండం పెట్టకూడదంట. ఇది ఎవరికైనా ఒకవేళ తెలియకపోతే తెలుసుకోండి, నాకు తెలిసింది చెప్తున్నా. వెళ్దాం ప్రదక్షిణ. ఇవి నాగళ్ళు అనమాట, నాగదేవతలు ప్రతిష్ఠించినారు. రాగి చెట్టు ఎక్కడైనా సరే చూడండి, రాగి చెట్టు వేప చెట్టు రెండు కలిసే ఉంటాయి. నవగ్రహాలు ఇక్కడ నాగదేవతలను ప్రతిష్ఠించినారనమాట. ఒకప్పుడు ఎంతో వైభవంగా జరిగేది, ఇంతకుముందే చెప్పాను కదా, అలాగా ఎంతో వైభవంగా జరిగేది. అలాంటిది ఇప్పుడు ఇలా ఉందన్నమాట. ఇంక ఇక్కడ ఉన్నాయి 2 గుళ్ళు, చూద్దాం చూడండి. ఇక్కడ కూడా దేవుళ్ళు ఉన్నారు. నాకు తెలిసి సుబ్రహ్మణ్య స్వామి అనుకుంటున్నాను, అమ్మవార్లు. ఇక్కడ వరసిద్ధి వినాయకుడు మనం చూసారా, కాకపోతే ఇక్కడ కొంచెం పెద్దగా ఉన్నారనమాట స్వామివారు. చూసేయండి, దర్శనం చేసుకోండి మీరు కూడా.
చూశారు కదా, మా ఊరు దగ్గర, మా ఊరు నుంచి ఒక 3 కిలోమీటర్లు ఉంటుంది గుడి. వచ్చి దర్శనం అయితే చేసుకున్నాం. నా కూతురు మొక్కుబడి అయితే తీర్చుకునింది, అంతా రెడీ అయిపోయింది. చాలా సేపు ఉన్నాము, కూర్చున్నాము, చూసారు మీరు కూడా వీడియోస్ అనేది. మన వీడియోస్ ఇలానే చూస్తూ ఉండండి, అనితాని ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే మళ్ళీ వస్తుంది. ఇప్పటికైతే చూసారు కదా మన వరసిద్ధి వినాయకుడిని లాస్ట్లో ఎలాగా. బాయ్. ఇంకా కొంచెం కింద బ్యాలెన్స్ ఉంది, ఇంకా ఆంజనేయ స్వామి గుడి ఉంది, చూసి ఇంకా అటు నుంచి అంటే మనం ఇంటికైతే వెళ్ళిపోదాం, ఓకేనా? ఇప్పటి వరకు కొంచెం విరామం, మళ్ళీ వస్తుంది, వెళ్దాం పదండి. ఇది వచ్చేసి బయట ఉంటుంది గుడికాడ కళ్యాణ మండపము. ఇక్కడ వచ్చి పెళ్ళిళ్ళు అన్నీ జరుగుతాయి. కింద భోజనాలు అండ్ పైన కళ్యాణ మండపం జరుగుతుంది అనమాట. వీడియో బాదిమా బాగా చూపి. ఎలా అండి చూసారు కదా, పైన వచ్చేసి పెళ్లి మండపము, కింద వచ్చి భోజనాలు. ఇక్కడ పెళ్ళిళ్ళు కూడా జరుగుతాయండి చాలా వరకు. ఇప్పుడు నాకు తెలియదు కానీ ఒకప్పుడు ఒక రేంజ్లో ఉండేదన్నమాట. పూజారి వాళ్ళు అక్కడ ఉంటారనమాట. గుళ్ళకు సంబంధించిన పూజారులు అక్కడే ఉంటారు. ఇది ఆంజనేయ స్వామి గుడి చూడండి, దర్శనం చేసుకోండి మీరు కూడా. అన్ని దేవుళ్ళు మా ఊరు దగ్గర ఉండే దేవస్థానాలు అనమాట ఇవి. అంటే మా ఊరికి ఒక 3-4 కిలోమీటర్ల దూరంలో ఉండే డిస్టెన్స్లో ఉండే ఊరు అన్నమాట. ఇలాగా ఇదే లాస్ట్ అండ్ ఫైనల్ అనమాట. ఓకే అండి, మన వీడియో చూస్తారు కదా, మన వీడియో నచ్చితే వీడియోకి అనేది ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి, అలానే షేర్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్తో మళ్ళీ మళ్ళీ వస్తూనే ఉంటుంది Anitha. అంతవరకు బాయ్.